హల్లెలూయా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మీరందరూ బాగున్నారా? తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే మీరు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క మాటను మనం ధ్యానించబోతున్నాం. దేవుని యొక్క వాగ్దానం మనం ధ్యానించబోతున్నాం. చూడండి ఒకసారి కీర్తనలు 5వ అధ్యాయము 11వ వచనం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చెయ్యుదురు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చూసినటువంటి మాట ఎలా ఉంది తెలుసా? నిన్ను ఆశ్రయించు వారు ఏం చేస్తారంట? సంతోషిస్తారంట. ఎవరైతే ఆశ్రయించడం అంటే ఏంటంటే, శ్రమలో ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తే అది ఆశ్రయం అంటారు. ఎండ ఉన్నప్పుడు చెట్టు దగ్గరికి వస్తే దాని ఆశ్రయము అంటారు. వర్షం పడుతున్నప్పుడు గొడుగు దగ్గరికి వచ్చినప్పుడు దాని ఆశ్రయము అంటారు. చలి వేస్తున్నప్పుడు ఒక గృహం నుండి వచ్చినప్పుడు దాని ఆశ్రయము అంటారు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, నిన్ను ఆశ్రయించువారు. నిజంగా ఎవడైతే ప్రభువును ఆశ్రయిస్తారో, ఎవరైతే ప్రభునందు ఆశ్రయం, దేవుని యొక్క ఆశ్రయంలోకి వస్తారో వారి జీవితము చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈరోజు ఈ మాటలు వింటున్న నువ్వు ప్రభును ఆశ్రయించావా? దేవుని ఆశ్రయ దుర్గముగా ఉన్నటువంటి ఆ స్థానంలో నువ్వు వచ్చావా? ఒకసారి నువ్వు గ్రహించాలి. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని నమ్ముకుంటారో, ఆశ్రయించడం అంటే నమ్ముకోవడం, ఆశ్రయించడం అంటే అనుసరించడం. హల్లెలూయా. చూడండి, ఆయనను ఆశ్రయించు వారు ఏం చేస్తారంటే తెలుసా? సంతోషిస్తారు. ఈరోజు నీ జీవితంలో సంతోషం లేదా? ఆనందం లేదా? ఉల్లాసం లేదా? ఇదిగో నీ కుటుంబంలో శ్రమలు, శోధనలు, అనేకమైన ఇరుకు ఇబ్బందులు ఏర్పడి ఉన్నాయా? ఈ రోజే ప్రభుని ఆశ్రయించు. హల్లెలూయా. నిజంగా నువ్వు ప్రభుని ఆశ్రయించినట్లయితే, ప్రభునందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే, ప్రభును నువ్వు నమ్ముకున్నట్లయితే, ఇదిగో ఆ కింద వచ్చిన మనం చూసినట్లుగా నీవే వారిని కాపాడుదువు. ఈరోజు నువ్వు అనేకమైన పాపంలో, కట్లలో నువ్వు ఉండొచ్చు. ఈరోజే ప్రభుని ఆశ్రయించు, ప్రభు నమ్ముకో. ఆయన నిన్ను కాపాడుతాడు, నీ ప్రాణాన్ని కాపాడుతాడు, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. హలో, నీకున్న ప్రతీదిని దేవుడు కాపాడుతాడు.
యోబు గారు దేవుని యందు విశ్వాసం ఉంచారు, ప్రభు నమ్ముకున్నారు. కానీ తనకున్న ఆస్తి అంతటిని కూడా దేవుడు కాపాడి ఉన్నాడండి. ఎంత అద్భుతం తెలుసా? ఈరోజు నువ్వు ప్రభునందు విశ్వాసం ఉంచు, ప్రభును ఆశ్రయించు, నిన్ను కాపాడుతాడు ఆయన. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, ఎప్పుడైనా కూడా ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఈరోజే ప్రభు దగ్గరికి రా, దేవా నా జీవితాన్ని నీ చేతికి అప్పగిస్తున్నానయ్యా, తప్పకుండా నిన్ను కాపాడుతాడు. అంతేకాక కనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. ఎవరైతే ప్రభును ఆశ్రయిస్తారో వారు ఆనంద ధ్వని చేస్తారంట. వారి కుటుంబంలో సంతోషం, వారి కుటుంబంలో ఆనందం, వారి కుటుంబంలో ఒక ఉల్లాసమైనటువంటి సంతోషం. నీతిమంతుల గృహాల్లో రక్షణ గూర్చినటువంటి సునాదం వినపడుతుంది ఎప్పుడు కూడా. హల్లెలూయా. నీ కుటుంబంలో సంతోషం లేదా? నీ కుటుంబంలో ఆనందం లేదా? నీ కుటుంబంలో ఇదిగో ఇన్ని రోజుల వరకు నువ్వు శాపం అనుభవించి ఉండొచ్చు, ఇన్ని రోజుల మటుకు అనేకమైన గొడవలు సమస్యలు ఉండొచ్చు. అయితే నువ్వు భయపడకు, భయపడద్దు. ఈరోజే దేవుని ఆశ్రయించు, ఆశ్రయపురమైన దేవుని ఆశ్రయించు. హల్లెలూయా. మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభుని ఆశ్రయించు. నువ్వు వ్యభిచారమైన, నువ్వు దొంగవైనా, నువ్వు మోసగాడివైనా, నువ్వు ఏ బలహీనతలో ఉన్నాను ఆశ్రయించు. లోకాన్ని ఆశ్రయించావా? మనుషులను ఆశ్రయించావా? డబ్బును ఆశ్రయించావా? ఇదిగో ఈ లోకంలో ఉన్న హోదాను ఆశ్రయించావా? నిన్ను నువ్వే పతనం చేసుకుంటావు. జాగ్రత్త. ప్రభుని ఆశ్రయించు. ప్రభుని ఆశ్రయిస్తే నువ్వు సంతోషిస్తావు. నీ సంతోషాన్ని ఎవడు కూడా నీ యొద్ద నుంచి దొంగలివ్వడు. ఆ సంతోషం నిరంతరం ఉంటుంది. కొంతమంది డబ్బు ఉన్నప్పుడు మాత్రమే సంతోషం, కానీ ప్రభుని ఆశ్రయించేవాడు నిరంతరం సంతోషిస్తాడు. రెండవదిగా ఆయన నిన్ను కాపాడుతాడు. ఆశ్రయించు, కాపాడుతాడు. హల్లెలూయా. మూడవదిగా ఆనంద ధ్వని చేస్తాడు. నీ కుటుంబంలో సంతోషం, నీ కుటుంబంలో ఆనందం. బా, ఎంత ప్రత్యేకమైన జీవితం అండి. ఈరోజు ప్రభు పాదాల దగ్గరికి రా. నువ్వు అనుకుంటున్నావు నా జీవితం అయిపోయింది, నేనేం చేయలేను, ఇక నన్ను ఎవరు రక్షించేవారు లేరు అని నువ్వు అనుకోవచ్చు. ఈరోజు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, నా ఆశ్రయం నువ్వు రా, నన్ను ఆశ్రయించు, నేను నిన్ను విడిపిస్తాను అని ప్రభు చెప్తున్నాడు. నేను నీకు సంతోష వస్త్రాన్ని ధరింపజేస్తాను, నువ్వు ఆనందిస్తావు. నీ స్థితి అది కాదో, ఇది ప్రత్యేకమైన జీవితం. నువ్వు ఆ స్థితిలో ఉండవు ఎప్పుడు కూడా, ఆ శాపములో నువ్వు ఉండవు. నా జీవితాన్ని, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను ఆయన బలపరచబోతున్నాడు, నిన్ను ఆయన సంతోషింపజేయబోతున్నాడు, నిన్ను ప్రత్యేకమైన అభిషేకం చేత నా దేవుడు నింపబోతున్నాడు. ఓ షాబా రాలా మామా, thank you Jesus. రిబా హస్కురు లాబా షాందర్. ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు నువ్వు ఆయనను ఆశ్రయిస్తావా? ఒక ప్రత్యేకమైన బహుమానాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరిచున్నాడు. ప్రత్యేకమైన బహుమానం సిద్ధపరిచున్నాడు. ఈరోజే ప్రభు పాదాల దగ్గరికి రా, దేవుని జీవితాన్ని విడిపించబోతున్నాడు. రైట్, ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు నీ హృదయాన్ని స్థిరపరచాలి. తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగిస్తున్నా. నీ రక్తముతో సీల్ చేయి, మహిమ చేత కప్పండి. వారి కుటుంబాలు మేము బ్లెస్ చేస్తున్నాం. వేస్తున్న ప్రతి కాడి విరగొట్టబడును గాక. రక్తంతో కడిగి శుద్ధీకరించమని, బిడ్డలను ఆశీర్వదించిన రక్తంతో శుద్ధీకరించమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.